గండికోట ప్రాజెక్టుకి నీళ్లు నిలబెట్టింది కూడా నీ జిల్లాలో గండికోట కూడా chandrababu naidu గారి చేతుల మీదుగా నీళ్లు నిలబెట్టి దమ్ముగా ధైర్యంగా ఆ రోజుల్లో మేము ఇవన్నీ పూర్తి చేస్తే ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ కూడా నాశనం చేసి నాశనం చేసి నువ్వు ఇవాళ మళ్ళీ ఇవాళ బుగ్గనాండన్నో గుండ్లకమ్మ దీని గేట్లు పెట్టడం చేతకాలని గుండ్లకమ్మ ప్రాజెక్టు ఎవరే ఎవరు ఎవరు బుద్ధి జ్ఞానం ఉండాలి. మంత్రులుగా చేశారు మళ్ళీ మీరు మాట్లాడటానికి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎవరు ఎవరు శంకుస్థాపన చేసింది? గేట్లు గేట్లు కొట్టుకుపోయాయి. ప్రకాశం జిల్లా నీళ్ళు ఇవ్వటం చేతకాల. నీ జిల్లాలో అన్నవరం అన్నమయ్య డ్యామును నాశనం చేసావు, కొట్టుకుపోయింది. నలభై మంది యాభై మంది చచ్చిపోయారు. పుంజా ప్రాజెక్టు ఎన్ని ఇబ్బందులు పడింది. సిద్ధాపురం లిఫ్ట్ ఎవరు చేశారు ఇవన్నీ? సిద్ధాపురం మా బుడ్డా వెంకల రెడ్డి, మా బుడ్డా రాజశేఖర రెడ్డి ఎవరు చేశారు ఇవి? ఎవరు చేశారు ఇవి? హలో, ఎలా జిల్లాలకు వెళ్ళాడు? ముచ్చుమర్రి చూడటం నేను అడుగుతున్నా బుగ్గన, సొల్లు కబుర్లు చెబుతున్నావు. ముచ్చుమర్రి రాయలసీమ పట్టిసీమ, ఆ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నువ్వెప్పుడన్నా చూసావా? నువ్వు ఇరిగేషన్ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు నీకు. నీకు సిగ్గుంటే వెళ్ళి ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం చూడు. రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పులు పాలు చేసి తానా అంటే తందానా అని జగన్మోహన్ రెడ్డికి సన్నాయి నొక్కులు నొక్కి ఢిల్లీలో పైరువీలు చేసి రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ తాకట్టు పెట్టి పది లక్షల కోట్లు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి నీ జిల్లాలో నీకు ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఎక్కడుందో తెలియదు. ఎనిమిది వందల అడుగులు బ్రహ్మాండంగా ఆ రోజుల్లో అరవై రెండు ప్రాజెక్టులు ఈ విధంగా chandrababu naidu గారు పనులు పరిగెత్తిస్తే ఏందే నువ్వు మాట్లాడేది? బుద్ధి లేనాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీరు?
చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు. ఇవాళ సొల్లు కబుర్లు చెప్తే అవదు. నీ సాక్షి ఛానల్లో దమ్ముంటే చూపించు, ఇవన్నీ ధైర్యం ఉంటే చూపించు. నీ కుటుంబ ఛానల్లో నీ పత్రికలో రాయి. మొత్తం జగన్మోహన్ రెడ్డి నీకు పంపిస్తున్నా. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఏడో తారీఖున శాసనసభలో మాట్లాడాను, chandrababu naidu గారు మాట్లాడారు. నిన్న chandrababu naidu గారు మాట్లాడారు. ఇగో రెండు పంపిస్తున్నా నీకు. కళ్ళుంటే చూడు, చెవులుంటే విను, దమ్ముంటే నీ సాక్షి ఛానల్లో నీ సాక్షి పత్రికలో ఇవన్నీ రాసుకో. దమ్ముగా ధైర్యంగా రికార్డుతో మాట్లాడుతున్నా. ఇవన్నీ నీకు పంపిస్తా, చదువుకో. ఇంకా నీకు సొల్లు కబుర్లు చెబుతున్నాడు అమ్మడాడు బొగ్గనాడు. ఇవే వాస్తవాలు. రాష్ట్రాన్ని ఐదేళ్లు నాశనం చేశారు, ప్రాజెక్టులన్నీ కూడా భ్రష్టు పట్టించారు మీ నిర్వాకాల వల్ల. ఏ ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుంది, ఏ ప్రాజెక్టు ఎప్పుడు చేయబోతున్నాం, నీలాంటి మీలాంటి ప్రబుద్ధులు భవిష్యత్తులో అధికారంలోకి వస్తే ఎప్పుడైనా ప్రాజెక్టులన్నీ నాశనం చేస్తారని, చదువుకోమని తెలియాలని chandrababu naidu గారు ఈ ప్రాజెక్టులన్నీ కూడా డయా డయాగ్రాములతో సహా చరిత్రతో సహా ఎప్పుడెప్పుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, chandrababu naidu గారు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏ ప్రాజెక్టు ఎక్కడెక్కడ చేశారో మొత్తాన్ని కూడా మేము పెట్టి చూపించి ఈ విధంగా ఇస్తే, ఎప్పుడన్నా ఈ ప్రాజెక్టులు చూసి ఈ పుస్తకాలు చూసారు ఐదేళ్ళు మీ మొఖాలు? ఐదేళ్ళు మీరు మంత్రులు ముఖ్యమంత్రి ఎలగబెట్టారు. ఈ పుస్తకాలు చూసారా? ఈ ప్రభుత్వం ప్రభుత్వం ముద్రించిన పుస్తకాలు ఇవన్నీ రికార్డ్. చెరిపేస్తే చెరిగేది కాదు. ఎక్కడెక్కడ రైతు కోసం ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు పెట్టాం మొత్తం చూడండి. అసలు ఈ పేరు తెలుసా నీకు? ఇది ఈ పేరు ఎప్పుడన్నా విన్నావా? తెలుసా నీకు ఇవన్నీ? ఏం జగన్మోహన్ రెడ్డి, ఐదేళ్ళు ఎప్పుడన్నా నీ పుస్తకాలు చూసి ఏడ్చావా? ఎప్పుడన్నా నీ నోట్లో ఎప్పుడన్నా ఈ మంచి మాటలు వచ్చాయా? ఎందుకు ఇరిగేషన్ గురించి మాట్లాడతారు? ఎందుకు మమ్మల్ని కదిలిస్తారు? బుద్ధి జ్ఞానం ఉందా? పదవి పోయిందని ఏడుస్తావా? దేనికై నీకు అధికారం? గడ్డి వేయటానికా? రాష్ట్రాన్ని నాశనం చేయటానికా? ఇంకేం నాశనం చేస్తావు? ఈ ప్రాజెక్టులన్నీ నాశనం చేసావు ఐదేళ్లు. ఆ రోజుల్లో దమ్ముగా ధైర్యంగా మేమేం చేసామో దమ్ముగా ధైర్యంగా మీలాంటి వాళ్ళు భవిష్యత్తులో ఈ దరిద్రం రాష్ట్రానికి పడితే ఈ ప్రాజెక్టులు నాశనం చేస్తారు, చదువు చేస్తారని ఇవన్నీ కూడా రికార్డులో పెట్టాం.
ఏ బుద్ధి లేనాడు భవిష్యత్తులో ఎవడన్నా వచ్చినా ఇట్లా తప్పులు జరగకూడదు, ఈ వాస్తవాలు తెలియాలి మీకని ఇవన్నీ పెడితే చూసే ఓపిక లేదు, వినే ఓపిక లేదు. ఇంకా కావాలంటే ఇన్ని చూపిస్తా జగన్మోహన్ రెడ్డి, నోరు తెరు. ఇగో నువ్వు నోరు తెరిస్తే ఇవన్నీ చెప్తా. ఇంకా ఎప్పుడన్నా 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 ఏడిచారా? ఇవన్నీ చూసారా? ఐదేళ్ళు అధికారంలో ఏడిచారు. ఐదేళ్ళు ఎప్పుడన్నా ఒక్కసారన్నా ఈ మంచి పనులు చేసావా? పోలవరం ప్రాజెక్ట్, కృష్ణా గోదావరి పవిత్ర సంగమం ఎప్పుడన్నా ఎప్పుడన్నా, వెలుగొండ ప్రాజెక్ట్, జలసిరికి హారతి ఎప్పుడన్నా ఈ మంచి పని చేసావా? ఒక్కసారి మీ బతుక్కి ఈ విధంగా ఎప్పుడన్నా ఉందా? రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ ఏముందో కూడా మొత్తం పెట్టేశాం. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో వాటర్ ఎక్కడుంది, ఏ వాగులు ఎక్కడున్నాయి, ఏ వంకలు ఎక్కడున్నాయి, ఏ చెరువులు ఎక్కడున్నాయి, ఎన్ని వేల చెరువులు ఉన్నాయి, ఎన్ని వాగులు ఉన్నాయి, ఎన్ని వంకలు ఉన్నాయి, వర్షపాతాలు ఏంటి, మీలాంటి వాళ్ళు చదువుకు చదువుకో నడమంత్ర సిరి ఏదైతే ప్రశ్నాపత్రాలు దొంగిలించిన వాళ్ళు ఎప్పుడైతే మంత్రులు అవుతారో ముఖ్యమంత్రులు అవుతారనే భయంతోనే ఈ పుస్తకాలన్నీ రాపించాడు chandrababu naidu గారు. ఇవన్నీ కూడా భావితరాలకు ఇమ్మని చెప్పాడు. ఇవన్నీ కూడా చరిత్రలో పెట్టాం. మొత్తం ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి. మొత్తం పోలవరం పట్టిసీమ, నెల్లూరు జిల్లాలో సోమశిల కండలేరు, ఆ మహానుభావుడు కండలేరు తవ్విస్తుంటే రాళ్ల కుంటలు తవ్వుతున్నారని ఎగతాళి చేశారు. ఇవాళ యాభై అరవై టీఎంసీలు మద్రాసు మంచినీళ్ళు తాగుతున్నారంటే ఆ కండలేరు వల్ల, రామారావు గారి పుణ్యం. ఇవాళ కాళహస్తిలో నీళ్లున్నా, తిరుమలకు నీళ్లు వెళ్తున్నా, తిరుపతిలో నీళ్లు తాగుతున్నా, మద్రాసుకు నీళ్లు వెళ్ళినా, రాయలసీమ హార్టికల్చర్ హబ్ అయినా ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయాలు, నీరు చెట్టు ప్రగతి, ఎత్తిపోతల పథకాలు, జలభారతి. ఈ పుస్తకాన్ని కూడా ఎప్పుడైనా చూసావు అసలు? ఏం జగను జగన్మోహన్ రెడ్డి చూడయా, ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇది చూసావా? ఐదేళ్లలో మళ్ళీ ఎందుకు పోలవరం గురించి మాట్లాడతారు? ఎందుకే అంబటి రాంబాబు ఒకడు సోదిలో లేడు, ఎందుకే నోరు పారేసుకుంటావు రోజు వచ్చి ప్రాజెక్ట్ అంటావు, పోలవరం అంటావు, గాడిద గుడ్డు అంటావు, ఎందుకే నీకు బుగ్గనాడ? ఎన్ని బుగ్గనాడి సిగ్గుంటే ముచ్చుమరికి వెళ్ళాలి ముందు. నీకు బుద్ధి జ్ఞానం ఉంటే నీ జిల్లాకి వెళ్ళి ముచ్చుమర్రి చూసుకొని చంపలేసుకొని chandrababu naidu గారి దండం పెట్టు. ఆయన కాళ్ళ దండం పెట్టినా నీకు అంత మంచి పని. రాయలసీమ పట్టిసీమ అది ఆ ముచ్చుమర్రి.
కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తెలుసుకో సబ్జెక్ట్, వాస్తవాలు తెలుసుకో, సొల్లు కబుర్లు చెప్పియొద్దు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే మీ పాపాలన్నీ. ఇరిగేషన్లో ఇవాళ కూడా నాలుగు వేలు టీఎంసీలు సముద్రంలోకి వెళ్ళాయి. అటు గోదావరి కావచ్చు, కృష్ణ కావచ్చు, పెన్న కావచ్చు, వాగులు వంకలు కావచ్చు. ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో గోదావరి నీళ్ళని మళ్ళీ రాయలసీమకి ఇవ్వాలి. రాయలసీమలో కూడా గోదావరి నీళ్లు మన కృష్ణా, వెస్ట్ గోదావరి మెట్ట ప్రాంతాలకు వెళ్ళాలి. నాగార్జున సాగర్ రైట్ కెనాల్ కింద ఐదు లక్షల ఎకరాలు సాగులోకి రావాలి. బొల్లాపల్లికి నీళ్లు రావాలి. బనకచర్ల రెగ్యులేటర్కి గోదావరి నీళ్లు రావాలి. ఒక మహాసంకల్పంతో chandrababu naidu గారు పోలవరం బనకచర్ల కావచ్చు, లేకపోతే గోదావరి నీళ్లు రాయలసీమ తీసుకెళ్ళటం కావచ్చు, లేకపోతే మన ఇంటర్ స్టేట్ మన కృష్ణా గోదావరి ప్రాజెక్టులు ట్రిబ్యునల్స్ ముందు హక్కులు కాపాడటానికి మన లాయర్స్ అంతా కూడా సుప్రీంకోర్టులో మన వాదనలు బలంగా వినిపించటం, అట్లాగే ట్రిబ్యునల్స్ ముందు బలంగా మన వాదనలు వినిపించటం, పై రాష్ట్రాల్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు వాటిని ఎప్పటికప్పుడు ట్రిబ్యునల్ దృష్టికి, సంబంధ కోర్టుల దృష్టికి తీసుకురావటం, ఇన్ని మంచి కార్యక్రమాలు, ఇన్ని హక్కుల కోసం ఐదు సంవత్సరాలు అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి chandrababu naidu గారు ఇరిగేషన్ రంగాన్ని స్వర్ణయుగంగా చేస్తే, ఇవాళ మీరు చేసిన విధ్వంసాన్ని సరిదిద్ది మళ్ళీ ఇవాళ హంద్రీనీవా కాలువల్ని లైనింగ్ చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు కుప్పానికి ఏడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పంలో పరమ సముద్రానికి చెరువులకు నీళ్లు వెళ్తా ఉన్నాయి. అట్లాగే ఇటు లెఫ్ట్ కెనాల్ అనకాపల్లికి నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమం గోదావరి నీళ్లు జరుగుతున్నాయి. అటు వెలుగొండ పూర్తి చేసి వచ్చే సంవత్సరం వెలుగొండ, కృష్ణమ్మ, ప్రకాశం, నెల్లూరు ఆ ప్రాంతాలు కడపకి ఇవ్వడానికి ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా చాలా పెద్ద ఎత్తున జరిగే పనులన్నీ చెప్పడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంది. దయచేసి మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, బుగ్గన రాజేంద్ర రెడ్డి అవ్వచ్చు, అంబటి రాంబాబు అవ్వచ్చు, ఐదేళ్లు ఇరిగేషన్ రంగాన్ని సర్వనాశనం చేశారు. కోటి ఎకరాలు ఆయకట్టును కూడా దెబ్బతీశారు. మీ నిర్వాకాల వల్ల ఇవాళ వ్యవసాయ రంగం, ఇరిగేషన్ రంగం చాలా ఇబ్బందులు పడింది. మళ్ళీ ప్రాజెక్టులకి జలకళ వచ్చి తొంభై పర్సెంట్ పైగా, తొంభై ఒక్క పర్సెంట్ పైగా డ్యాముల్లో నీళ్లు నిండి రైతులు పంటలు వేసుకొని గిట్టుబాటు ధర ఇచ్చి chandrababu naidu గారు రాష్ట్ర రైతాంగాన్ని కాపాడి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి విధ్వంసకర రాజకీయాలు మానేసి Jaganmohan Reddy party, Y C P party సర్దుకుంటే మంచిది. అంతేగాని తప్పుడు కూతలు కూసి, తప్పుడు ప్రచారాలు చేసి, అసత్యాలు అబద్ధాలు వండి వార్చి ఇంకా విద్వేషాలు రెచ్చగొట్టొద్దని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
వచ్చి పోలవరం ప్రాజెక్ట్ని, అమరావతి రాజధానిని విధ్వంసకర రాజకీయాలు చేసి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ఐదు సంవత్సరాల్లో పూర్తి కావాల్సిన ప్రాజెక్ట్ని మూడు శాతమే పనులు చేసి ఈరోజు సిగ్గు లేకుండా ఇంకా సమర్థించుకునే విధంగా అంబటి రాంబాబు, బుగ్గన రాజేంద్ర రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు దశాబ్దాల కల, శతాబ్దాల కల. అటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ని chandrababu గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది డెబ్బై రెండు శాతం పనులు పరిగెత్తించి వర్చువల్ ఇన్స్పెక్షను ప్రతి సోమవారం కూడా పోలవరంగా ప్రాజెక్టులకు వెళ్ళి పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పనులు పరిగెత్తిస్తే ఇవాళ మేము ఉద్ధరించామని చెప్పి మీరు మాట్లాడతారా? ఏం ఉద్ధరించారు మీరు? పోలవరం వర్క్స్లో మీరు చేసింది ఐదేళ్లలో మూడు శాతం, ల్యాండ్ అక్విజిషన్లో మూడు శాతం. ఇవాళ ప్రాజెక్టును నాశనం చేసి డయాఫ్రమ్ వాళ్ళని ఇంకా బాధ్యత లేకుండా సమర్థించుకుంటారా? రెండు వేల పంతొమ్మిది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జూలైలో వచ్చిన ఫ్లడ్ గోదావరి స్పిల్వే మీదుగా ధవళేశ్వరం బ్యారేజీకి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళింది. సుమారు పద్దెనిమిది లక్షల క్యూసెక్కులు ఫ్లడ్ వచ్చింది. మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా? చక్కగా స్పిల్వే మీద పడి గోదావరి వరద ప్రవాహం సముద్రానికి వెళ్తే అప్పర్ కాపర్ డ్యామ్ అయిపోయింది, లోవర్ కాపర్ డ్యామ్ కొంతమేర అయింది. ఆ డయాఫ్రమ్ వాల్ మీద E C R F dam, earth cum rockfill dam పనులు మొదలు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి మీ దుర్బుద్ధే మీ పతనానికి కారణమైంది. మాయ మొదలుపెట్టాడు, నేను పూర్తి చేశాను, రెండేళ్లలో చేస్తా, మూడేళ్లలో చేస్తా, నాలుగేళ్లలో చేస్తా అని చెప్పి నువ్వు శాసనసభలో డబ్బా కొట్టుకోవడమే సరిపోయింది తప్ప నీ దుర్బుద్ధి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని నువ్వు దుర్మార్గమైన ఆలోచనతో chandrababu naidu గారు డెబ్బై రెండు శాతం పైగా పూర్తి చేశారు.
డయాఫ్రమ్ వాల్ మీద ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ కడితే నీళ్లు నిలబడతాయి. నూట తొంభై నాలుగు టీఎంసీలో వంద నూట ఇరవై టీఎంసీలు నీళ్లు నిలబడతాయి. కాబట్టి పేరు తెలుగుదేశం ప్రభుత్వానికి వస్తుంది, chandrababu naidu గారికి వస్తుందని ఒక దుర్బుద్ధితో స్పిల్వే మీద గోదావరి ప్రవాహం పోయింది, diaphragm wall, upper coffer dam ఇవన్నీ కాపాడాయి. నువ్వు కావాలని రెండు వేల పంతొమ్మిదిలో పనులు గాలికి వదిలేసి కాంట్రాక్టర్ను మార్చే కార్యక్రమంలో సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పింది, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చెప్పింది, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి చెప్పాడు. ఎవరు చెప్పినా కూడా నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు. ఢిల్లీలో ఏ అధికారికైనా చెప్పండి, ఎంత ఖర్చు అయినా పర్వాలా, కాంట్రాక్టర్ని మార్చాలా, ఏజెన్సీని మార్చాలా, మా మీద బురద చల్లాలనే దుర్మార్గమైన ఆలోచనతో పోలవరం డ్రా డ్యామ్ ప్రాజెక్టు పూర్తయ్యే అదృష్టాన్ని జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ చేతులారా నాశనం చేసుకున్నావు. మా కష్టాన్ని కూడా ఉపయోగించుకోవడం నీకు చేతగల దద్దమ్మ పార్టీ. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా పనులు చేసి chandrababu naidu గారు మీకు అప్పచెప్తే ఐదేళ్లని ఐదేళ్లు ఇరవై ఇరవైలో పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. Hyderabad I I T, central water commission సభ్యులు, పీపీఎస్ సభ్యులు చెప్పేదాకా వైసీపీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయింది. డయాఫ్రమ్ వాల్ పోయిందని కూడా తెలియదు ఈ దద్దమ్మలకి, ఈ చేతగాని అసమర్థులకి. ఇంకా సిగ్గు లేకుండా మేము ప్రాజెక్ట్ని ఫేజుల వైడ్గా డివైడ్ చేసామని బుగ్గన రాజేంద్ర రెడ్డి వాడు ఒప్పుకున్నాడు. నువ్వెవడవా ఫేజుల వైడ్గా క్యాబినెట్కి పంపించింది? మీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎందుకు తీసుకున్నారు ప్రాజెక్ట్ అంటున్నారు. దేశంలో చాలా జాతీయ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇంతవరకు ఏ ప్రాజెక్ట్ అయినా డెబ్బై రెండు శాతాన్ని తీసుకొచ్చిన ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా దేశంలో ఉందా? ఉమాభారతి గారు మధ్యప్రదేశ్లో జాతీయ ప్రాజెక్టు గురించి అప్పుడు ప్రయత్నం చేసేవాళ్ళు. చాలామంది కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు మొదలుపెట్టిన జాతీయ ప్రాజెక్టులు కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ ప్రాజెక్టు కూడా డెబ్బై రెండు శాతానికి ఆ రోజుకి తీసుకెళ్లిన ప్రభుత్వాలు ఈ దేశంలో లేవు.
కేవలం chandrababu naidu గారు ప్రతి వారం సోమవారం అనే శ్రద్ధ పెట్టి అన్ని డిపార్ట్మెంట్ని సమన్వయం చేసి పనులు పరిగెత్తించబట్టే పోలవరం డ్యామ్ ఇవాళ ఈ స్థాయికి వచ్చి ఇరవై ఏడుకి పూర్తయ్యే దిశగా chandrababu naidu గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దగ్గర దగ్గర ఇవాళ పట్టిసీమ దండగాను ఆ రోజంతే మాట్లాడావు, పట్టిసీమ దండగా, పట్టిసీమ పంపులు పీకుతానన్నావు. సుమారు యాభై వేల కోట్ల సంపద వచ్చింది. ఇవాళ పట్టిసీమ ఇక్కడ కట్టబట్టే శ్రీశైలం దగ్గర హంద్రీనీవా, గాలేరు నగరి, అదేవిధంగా తెలుగు గంగ, పోతిరెడ్డిపాడు, మల్యాల, అటు ముచ్చుమర్రి ఎన్నో ప్రాజెక్టులకి వెసులుబాటు వచ్చింది. ఈ వెసులుబాటు రావడానికి కారణం కృష్ణా డెల్టాకి పట్టిసీమ నీళ్లు ఆదుకున్నాయి కాబట్టి రాయలసీమలో ఆ ప్రాంతాల్లో నీళ్లు తీసుకెళ్లి ఆ రోజు హార్టికల్చర్ హబ్గా హార్టికల్చర్ పంటలు కాపాడిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఇవాళ చెప్తున్నారు ప్రాజెక్ట్ గురించి, మా అయ్య చేశాడు, నేను చేశాను జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు Seenaiah and company, Madhucon company ఆరు వందల ముప్పై మూడు కోట్లకి స్పిల్వే టెండర్లు అయినాయి. ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లకి సేనయ్య కంపెనీకి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అయింది. బాగా చూడు నీ దుర్బుద్ధి. పవర్ ప్రాజెక్టు అన్నీ కలిపి పిలిచిన టెండర్లని ఆ రో ఆనాటి ప్రభుత్వంలో పెద్దలు, మీ కుటుంబ పెద్దలు సీఎం క్యాంప్ ఆఫీసు పిలిపించి ఏజెన్సీలతో బలవంతంగా పనులు క్యాన్సిల్ చేశారు. పనులన్నీ కూడా క్యాన్సిల్ చేసి టెండర్లు పిలవాలనే దుర్బుద్ధితో ప్రీ క్లోజ్ చేశారు. ప్రీ క్లోజ్ తర్వాత అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగటం, మీ కుటుంబ సభ్యుల పార్థివ శరీరం దగ్గరే పోలవరం ప్రాజెక్టు ఎవరికి ఇవ్వాలనే ఆలోచనలు కూడా జరిగాయి.
పోలవరం ప్రాజెక్ట్ నువ్వు తీసుకుంటావా, నువ్వు తీసుకుంటావా, నీకు ఇస్తా, నీకు ఇస్తా, నీకు ఇస్తానని. అటువంటి పోలవరం ప్రాజెక్ట్ మళ్ళీ ఐదు సంవత్సరాలు నానా ఇబ్బందులు పడి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెండర్లు ఫైనల్ అయ్యి ట్రాన్స్ట్రాయ్ కంపెనీ నాలుగు వేల ఐదు వందల కోట్లకి టెండర్లు ఫైనల్ అయినాయి. మీ నిర్వాకాల వల్ల ప్రాజెక్ట్ కాస్ట్ కొన్ని వేల కోట్లు పెరిగి ఐదు సంవత్సరాలు విలువైన కాలం పోతే మీరే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడతారు. మీ వల్లే కదా రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ ఎక్కడైతే బస్సులు తిరుగుతాయో ఆర్అండ్బి రోడ్లు, జిల్లా పరిషత్ రోడ్ల దగ్గర ఆ కాలువలు తవ్వి వాటికి లైనింగ్ చేసి పోలవరం డ్యాం పూర్తి చేస్తున్నామని రెండోసారి అధికారంలోకి వచ్చారు ఆ రోజుల్లో రెండు వేల తొమ్మిదిలో. కానీ టెండర్లు ఫైనల్ అవటానికి మొత్తం ఐదేళ్లు కాల సమయం అయింది. chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు కేంద్రం దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఒప్పించి పనులు ప్రారంభం చేసి స్పిల్వే కావచ్చు, డయాఫ్రమ్ వాల్ కావచ్చు, గేట్లు కావచ్చు, మొత్తం పనులన్నీ కూడా వేగవంతం చేసి డెబ్బై రెండు శాతాన్ని తీసుకెళ్తే ఏ విధంగా డయాఫ్రమ్ వాల్ విధ్వంసం చేశావో నేను ఇప్పుడే చెప్పాను. జగన్మోహన్ రెడ్డి, ఇవాళ మీ బుగ్గన రాజేంద్ర రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, పోలవరం డ్యాంలో ఎప్పుడు కూడా ఫేజ్ వన్ ఫేజ్ టూ అనేది లేదు. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది యాభై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్లకి లక్ష డాక్యుమెంట్లు సెంట్రల్ వాటర్ కమిషన్ చైర్మన్ దగ్గరికి తీసుకెళ్లి లిఫ్ట్లు పని చేయకపోతే దగ్గర దగ్గర ఆరేడు అంతస్తులు నేను మా ఈఎన్సీ సెక్రటరీలు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టాడు సెంట్రల్ వాటర్ కమిషన్ ఉండాలని. ఆ చైర్మన్ దగ్గర కూర్చొని ఆ లక్ష డాక్యుమెంట్లు చూపించి మా అధికార యంత్రాంగం అంతా కూడా ఆ రోజుల్లో రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, ఈఎన్సీ సెక్రటరీ.